హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి గుడ్లు అయితే పొయ్యి మీద పెట్టాను అనమాట. గుడ్లు అయితే వండుతున్నాను. ఇదిగో అన్నం అయితే ఉంచాను. ఇప్పుడైతే నెలకి సరిపడగా అయితే సరుకులు అయితే తీసి తెచ్చుకుంటామన్నమాట. చూడండి, ఇదిగోండి ఇవన్నీ ఇప్పుడు సర్దాలి. డబ్బాలు ఇవన్నీ పక్కన పెట్టేసాను. సరుకులు అయితే సర్దుకున్నాము. నెలకు సరిపడగా అయితే తెచ్చుకుంటాం అన్నమాట మేము. నెలకైతే తెచ్చుకుంటాము. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా అయితే తెచ్చుకుని నెలకి నెల సరిపడగా ఇంకా మామయ్య తీసుకొచ్చేస్తారు. ఇందాకైతే నేను కూడా వెళ్ళాను అనమాట. వెళ్ళి ఇద్దరు మామయ్య అయితే వెళ్ళాము. మామయ్య స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇద్దరం కలిసి వెళ్ళి తీసి తెచ్చుకున్నాము. ప్రైస్ సర్దుకుంటాను ఫ్రెండ్స్.
ఇక డబ్బాలన్నీ బయటగా తీసేసుకుని ఇక డబ్బాల్లో అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతేని గోధుమ పిండి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ విధంగా అయితే నెలకి సరిపడా తెచ్చేసుకుని ఇంకా డబ్బాలో స్టోర్ చేసేసుకుని టిఫిన్లకి స్నాక్స్కి ఈ విధంగా అయితే వాడుకుంటాం అనమాట. డబ్బాలు ఫ్రెండ్స్, ఫంక్షన్లకి ఇచ్చిన డబ్బాలు మనకి ఈ విధంగా అయితే చక్కగా కేజీ 2 కేజీలు పట్టే డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాలన్నీ ముందు కడిగేసుకుని సరుకులు అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటాను. ఇలా సరుకులు తెచ్చుకున్నప్పుడు మళ్ళీ ఆ డబ్బాల్లో వేసుకునే విధంగా వాడుకుంటాను ఫ్రెండ్స్. గోధుమ పిండి సర్ఫ్తో మొత్తం ఈ విధంగా తెచ్చేసేసుకొని ఒకటి ఒకటిగా అయితే సర్దేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే సర్దేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇంకా వచ్చిన ఇంకా వంట ఏం చేయలేదు, ఇంకా గుడ్లు పొయ్యి మీద పెట్టేసాను. అన్నం ఉంచేసిన తర్వాత ఈ విధంగా అయితే ఇంకా సబ్బులు సర్ఫ్లు ఇవన్నీ సర్దుకుంటున్నాను. ఇది పార్ట్ 1, పార్ట్ 2 ఎలా సర్దుకుంటాను ఏంటి పార్ట్ 2 పెడతాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అమ్మ పల్లీలు ఇచ్చింది కదా, పల్లీలు కూడా ఇంకా ఇవి తెచ్చుకోలేదు, ఉన్నాయి కదా అని లేని తెచ్చుకున్నాము, ఉన్నాయి కదా అని ఇంకా ఇక్కడ డబ్బాలు అయితే వేసుకుని చూడండి చక్కగా అన్నీ అందుబాటులో అలా పెట్టేసుకుంటాను అనమాట మనకున్నంతలో. ఫ్రెండ్స్, నేను ఉన్నంతలో అంటుంటే మా ఊర్లో ఒక ఆవిడ ఉన్నంతలో అని మా అత్త అయితే నవ్వుకుంటుంది, చాలా నవ్వుకుందంట ఆ మాట అయితేని. నాకు చాలా ముచ్చటేసింది వినగానే. చూడండి ఈ విధంగా తెచ్చుకుని పెట్టేసుకున్న వీడియో ప్లీజ్ లైక్ చేయండి. పార్ట్ 2 వస్తుంది చూసేయండి. Bye friends.